Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? చిప్ప పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నాడు మా కన్నయ్య. ఏంటి కన్నయ్య అది? What is this? వంకాయ పులుసు, నీకేం తెలుసు? నిమ్మకాయ పులుసు, గేదె మొలమంట.
గేదె మనము.
మా కన్నయ్య వెరైటీగా చెప్తాడు అబ్బా, ఏదైనా కానీ వెరైటీ చెప్తాడు ఏదైనా. మొక్కలు తెచ్చాం కదండి, తమలపాకు చెట్టు, చామంతి మొక్కలు తీసుకొచ్చాం కదా. కుందీలు కన్నయ్య, కుందీలు కింద పెట్టేసి. అవి ఏమవుతుందంటే ఆకులన్నీ పసుపు కలర్లో చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మీకు. అట్లా పసుపు కలర్లో వాడిపోయినాయి. తీగేమో బాగా పెద్దగా వచ్చింది కానీ పై వరకు పాకింది. అది ఏమేయాలో మాకు తెలియదు, కొత్త కదా, అందుకని చెప్పేసి మా కన్నయ్య ఎరువు వేస్తే బాగా వస్తుంది మొక్క అని చెప్పేసి ఇలా ఎరువును తీసుకొని వచ్చి వేస్తున్నాడు. మొక్కల దగ్గర పనిచేయడం అంటే మా బావకు చాలా ఇష్టం అబ్బా, చాలా బాగా చేసుకుంటాడు. అంటే నువ్వు చేయవా, నీకు ఇట్లాంటివన్నీ నచ్చవా నాకండి. ఎందుకంటే నాకు అంత ఓపిక ఉండదు అంత నీట్గా చేసేదానికి. ఆయన నీట్గా చేస్తాడు మొక్కలకి, అది నాకు బాగా నచ్చుతుంది. మొక్క చూడండి, తెచ్చినప్పుడు ఫ్లవర్స్ చాలా ఉన్నాయి కదా, చాలా అందంగా ఉండింది మొక్క. తర్వాత ఎండిపోయింది, పనికిరాదు అనుకున్నాము, బట్ పర్వాలేదు మళ్ళీ వచ్చింది. ఒక్క పువ్వు అయితే వచ్చింది కదా, చాలా బాగుంది.
చాలా ఉన్నాయిలే మొక్కలు,
మొగ్గలు చాలా ఉన్నాయి, కనిపిస్తున్నాయిలే మాకు కూడా.
దీనికైనా మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్ వద్దులే, మనీ ప్లాంట్ అయితే అస్సలు పెరగలేదు, తర్వాత బాగా పెరిగింది మన చేయి పడంగానే. నేనే నాటినా అనమాట పక్కన తీసి. అదేంటి పుదీనా తెచ్చుకున్నాము, అలా నాటేసాను, బాగా వచ్చింది.
పుదీనా పుదీనవా?
ఏయ్ మంచిగా మాట్లాడండి, ఏంటండి రెస్పెక్ట్ లేదా? Give respect and take respect.
అవునా?
మాట్లాడు, నాలుగు మాటలంటే మాట్లాడనే మాట్లాడు.
Only take respect, not give respect.
అంటే అందాదా.
అంతే. అంటే రెస్పెక్ట్ ఓన్లీ తీసుకుంటాను.
షేవింగ్ చేయించుకొని వచ్చాడు, నీట్గా రెడీ అయ్యాడు.
ఎవరు
సండే రోజు ఇట్లాంటి పనులన్నీ చేస్తాడు మా బావ. మిగతా రోజులలో అడిగినామనుకోండి, ఇంకా తొక్కదొక్కిన త్రాచ ఏదో అంటారు సామెత, అట్లా గై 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 అంటాడు నా మీదకి. ఏ పని చేయడు, సండే మాత్రమే, ఓన్లీ సండే అంతే అనమాట. సండే తప్ప మిగతా రోజులలో ఏ పని చేయడు. ఇప్పుడే బాగా ఫ్రెష్ అయ్యి నెత్తికి రంగు వేయించుకొని, <laughs> రంగు అంటే కోపం వస్తుంది ఏదో జనరేషను.
ఆకులు ఎక్కడ ఆకులు ఎక్కడ ఉంది, చుట్టుపక్కలనే ఉంది.
చిన్న పిల్లలకి కూడా వైట్ హెయిర్ వస్తుందండి. ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి ఖచ్చితంగా. చిన్న చిన్న పిల్లలకి కూడా వస్తుంది వైట్ హెయిర్.
కాదు, ఆకులు చుట్టుపక్కల తిరుగుతాయి.
నాకు లేదు వైట్ హెయిర్, మా కన్నయ్యకు ఉంది, అందుకే మంటలు వేసింది అనమాట చెప్పేసరికి నాకు వైట్ హెయిర్ ఉందని చెప్తామని. ఈరోజు టిఫిన్కి ఏం ప్రిపేర్ చేసుకున్నారు అందరూ? చుట్టుపక్కల వాతావరణం కూడా చూపించేనా? మా పక్కనే స్కూల్ ఉందన్నాను కదా, స్కూల్ అయితే ఈరోజు సెలవు కదా, సండే కాబట్టి ఫ్రీగా ఉంది.
బడికి పోతావా?
బడికి పోతాను, పోదురా బడికి. బడికి పంపించే పిల్లలు ఉండాల్సింది కానీ బడికి పోతావా బడికి అంట. చుట్టూ వాతావరణం ఇట్లుంటుందబ్బా, చూస్తా అంటే అప్పుడప్పుడు నేను. అక్కడ కొత్తగా బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇదంతా ఇట్లా చలి బల చలి అబ్బా, చలి విపరీతంగా వస్తుంది. ఆ చలి తట్టుకోలేకుండా ఉన్నాం. ఆయన ఇంకా ఎత్తిన కాడికి చాలే, ఇంకా లైన్ అయినా. ఈ చెత్త అదో అది చెత్త బుట్ట అండి మాది, చెత్త బుట్ట ఆడ పెట్టేసిన, బుట్ట లేదు కాబట్టి చెత్త పెట్టిన.
నీళ్ళు పోతావా?
ఇది చూడండి, ఇది అది చూపించడానికి నేను వీడియో తీసిన. యాక్చువల్గా అయితే సౌండ్ తిప్పు సౌండ్ వస్తుంది.
చూడండి ట్యాప్ షూ చూడండి, దాంట్లో సరిపేసి నానబెట్టేసుకున్నాడు. ఏమయ్యా, ఎవరయ్యా చెప్పింది నీకు ఇట్లా నానబెట్టుకోవాలని? పోయో, ఎవరయ్యా చెప్పింది? పసికూనా పసికూనా ఎవరు చెప్పినారు చెప్పు.
ఒకరు చెప్తే చేస్తాను నేనే కసికోనా.
ఎరువేసి వాటర్ వేస్తున్నాను. నిజంగా మొక్కలు పెంచుకోవడం ఇష్టం కానీ ప్లేస్ లేదండి. చూస్తున్నారు కదా చిన్న ప్లేస్, ఇంత ప్లేస్లో ఏమేస్తాం చెప్పండి. అందుకని మేము కూడా కొంచెం కొంచెమే నాటుకున్నాం మొక్కలు. ఈరోజు మేమైతే రాగి దోశ తినేసినాము. రోజు రాగి దోశ నాక ఇంకేం తినవా నాకండి. వీడియోలో అట్లా లేట్గా వస్తాయి కాబట్టి రాగి దోశనే చూపిస్తున్నా, చూపించలేదులేండి, జస్ట్ ఊరికే వీడియో కంటెంట్ అయితే ఇది. నిన్న చూపించినా కదా మన బంతి పువ్వులు అని చెప్పేసి వాటి మొక్కలు తీసుకొని వచ్చి ఇలా అయితే వేసుకున్నాము. మరి వస్తాయో రావో చూడాలి. ఓన్లీ రెండే తీసుకొచ్చినాడు. బ్రతకడం అయితే బ్రతికినాయి, ఇంకా బాగా వస్తాయా రాదా అన్నది చూడాలి, ఎదురు చూడాలి నేస్తమా.
ఇదేనా చెప్పు.
పుదీనా ఆకు అట్లా వేసింటే అలా వచ్చింది, నీట్గా వచ్చింది. నాకు మనీ ప్లాంట్ మంచిగా అనిపించిందండి, బాగా వచ్చింది. నేను రాదనుకున్నా, ఎక్స్పెక్ట్ చేయలా, బట్ బాగా వచ్చింది మనీ ప్లాంట్. మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు, <coughs> మొక్కలంటే అమ్మో దగ్గొస్తుంది నాయన. షూ చూడండి ఎలా నానేసుకున్నాడో. నేనే నానేసినలేండి, మా ఆయన కాదు కానీ ఊరికే అంటున్నా.
పో కుసుము క్లీన్ చేయి.
నేను వాటిని క్లీన్ చేయాలంట, చేస్తా క్లీన్ చేస్తాను.
ఆప్ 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 ఆప్.
ఓకే అడుగు మరి. Thanks for watching. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోస్ చూడండి. పొట్లోపల లక్కంగా
లాగేసిన చిన్న చిన్న జోకులు అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఛానల్ షేర్ చేయండి.
చిన్న చిన్న జోకులే. ఇంకా నచ్చకపోతే మీ వీడియోస్
ధన్యవాదాలు. నచ్చడం అనేది ఉండదు ఇక్కడ. ఎవరు
బోర్ కొడుతున్నాయి మీ వీడియోస్, కర్రగా కనిపిస్తున్నావు కన్నయ్య.
నలుపు నారాయణ.
Okay, thanks for watching. Bye bye.